డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించినటువంటి సమాజం మన ముందు నేటికి రాలే. సమ సమాజ స్థాపనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించినటువంటి సమాజం. అసమానతలతో కూడినటువంటి ఈ సమాజంలో మనము నేటికి జీవిస్తున్నామంటే సమానత్వంతో కూడినటువంటి ఒక నూతన సమాజాన్ని ఆవిష్కరించాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద ఉన్నది. అందుకే సమానత్వం అనేది, స్వేచ్ఛ అనేది, హక్కులు అనేవి అన్నీ కూడా ఎవరో ఇస్తే పుచ్చుకునేటివి, తీసుకునేటివి కావు. మనమందరము కూడా సంఘటితమై, శక్తివంతులమై, చైతన్యమై ఉద్యమించినప్పుడు, పోరాడినప్పుడే మన నూతన సమాజాన్ని ఆవిష్కరించుకుంటాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్నటువంటి, ఆశించినటువంటి సమానతతో కూడినటువంటి సమానత్వాన్ని సాధించుకుంటాం. ఆ వైపుగా మనమందరము పోరాడదాం. ఆ పోరాటంలో రైతులు, కూలీలు, కార్మికులు, విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు ఐక్యమై చేయి చేయి కలిపి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఒక కవి అంటాడు, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఆ వెలుగు కోసం మనమందరము పోరాడదాం.